హాయ్ గైస్, ఈరోజు నేను ములక్కాడ సాంబార్ పెడదాం అనుకుంటున్నాను. దానికోసం ఒక గ్లా ఒకటిన్నర ఈ గ్లాస్తో ఒక గ్లాసున్నర పప్పు తీసుకుంటున్నాను. అంటే కొంచెం చిక్కగా కావాలనుకున్న వాళ్ళు ఇంకొంచెం పప్పుని తీసుకోవచ్చు. సో నేనైతే గ్లాసున్నర తీసుకున్నాను. ఇప్పుడు దీన్ని శుభ్రంగా వాష్ చేసేసి కుక్కర్ పెట్టేసుకుంటాను. చూసారుగా, పప్పు శుభ్రంగా వాష్ చేసుకొని ఇక కుక్కర్కి పెట్టేసుకుంటున్నాను. ఇది బాయిల్ అయిన తర్వాత ఇంకా ములక్కాడ ఇవన్నీ కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఆ ప్రాసెస్ నేను మళ్ళీ మీకు చూపిస్తాను. సాంబార్లోకి టమాటా, ఆనియన్, మిర్చి, ములక్కాడలు ఇవి మొత్తం కట్ చేసుకొని పెట్టుకున్నాను. ఇవంతా కట్ చేసుకున్న తర్వాత ఇంకా ఈలోపు పప్పు కూడా నాది మొత్తం కందిపప్పు బాయిల్ అయిపోయింది. సో ఇంకా దాన్ని ఇది కట్ చేసిన తర్వాత మిగిలిన ప్రాసెస్లోకి వస్తుంది. మిర్చిని మనం ఇలా పొడుగ్గా కట్ చేసుకుంటే టేస్ట్ కారం అనేది అందులోకి దిగుతుంది. సో చాలా బాగుంటుంది చీల్చినట్టుగా కోసుకుంటే. ఉల్లిగడ్డలు ఈ సైజులో ఉండుంటే కనుక చిన్నవి నేను మొత్తం గడ్డలు గడ్డలు వేసేసేదాన్ని. బట్ ఇవి వచ్చేసి కొంచెం పెద్దగా ఉన్నాయి ఇంకా, సో అందుకనే నేను కట్ చేసి వేసుకుంటున్నాను. ఇప్పుడు ముందుగా ఒక వెడల్పాటి గిన్నె తీసుకున్నాను నేను. ఇదైతే సాంబారు మరిగినా కూడా పైకి వచ్చినా ఇక్కడ వరకు వస్తుంది అనమాట. ఇట్లాంటి గిన్నె తీసుకుంటే మంచిగా మసులుతుంది. సో చూసారు కదా, ములక్కాడలు, ఉల్లిగడ్డ, టమాటా, మిర్చి కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఇది వేడెక్కినాక ఒక నేనైతే ఈ పావుతో ఒక ఫైవ్ స్పూన్స్ వేసుకుంటున్నాను. వేసుకున్నాక ఇందులో నేను ఓన్లీ ఈ ఇప్పుడు ఈ ఆయిల్ వేడెక్కిన తర్వాత నేను ఓన్లీ ఇందులో ఆవాలు జీలకర్ర మాత్రమే వేసుకుంటాను. జీలకర్ర, ఆవాలు, అవి కొంచెం చిటపట అన్నప్పుడు అందులోకి నేను ఈ ముక్కలన్నీ వేస్తాను. ఇక్కడంతా ఓన్లీ స్పూన్స్కే ఫోర్ కప్స్. పాడైపోయిన వాటితో కూడా ఇలా చేయొచ్చు అని ఒక వేస్ట్ చేయకుండా ఇలా వాడుతున్నాను, స్పూన్స్ పెట్టుకోవడానికి, గంటలు పెట్టుకోవడానికి. ఇప్పుడు నేను ఈ ముక్కలు వేసుకుంటున్నాను. ఫస్ట్ మిర్చి, పచ్చిమిర్చి, తర్వాత ఉల్లిగడ్డ, తర్వాత టమాటో, తర్వాత ములక్కాడ. ఇవన్నీ ఒకేసారి వేసినా కూడా మగ్గిపోతాయండి. ఏం అలా ఏముండదు, ఒకటి తర్వాత ఒకటి వేసి అని ఒకేసారి వేసి ఇప్పుడు ఇందులో పసుపు వేసుకుందాం, సరిపడా పసుపు. సరి పసుపు వేసుకున్నాక మొత్తం కలిపేసుకున్నాం. ఇప్పుడు నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ ప్రస్తుతానికైతే అయిపోయింది నా దగ్గర. సో ప్యాకెట్ తెప్పించుకున్నాం, ఫైవ్ రూపీస్ లేదు. ఇది టేస్ట్ అంత ఉండదు, బట్ ఇంకా నేను అలవాటు కాబట్టి తెప్పించేసాను. ఒక చిన్న ప్యాకెట్ తెప్పించాను. మళ్ళీ ఒకసారి మొత్తం కలిపేసుకుందాం. ఇప్పుడు కారం ఒక నిమిషం, ఒక టూ మినిట్స్ మగ్గుతుంది కదా. ఇప్పుడు ఇందులోకి కారం, నేనైతే నాకు ఎంత కావాలో అంత సరిపడా ముక్కలకు తగ్గట్టు వేసుకుంటాను, కొలత ఏం లేదు. పులుపు అవన్నీ చూసుకోవాలి కాబట్టి. నాకైతే మూడు చెంచాలు పట్టింది. మూడు చెంచాలు అంటే అది ఆ స్పూన్ని బట్టి. ఇప్పుడు ఉప్పు ఉప్పు కొంచెం పడుతుందండి, ఎందుకంటే పులుపు ఉంటుంది కదా, సో ఉప్పు పడుతుంది. ఇప్పుడు మొత్తం ఒకసారి మంచిగా కలిపేసుకుందాం. ఈ ములక్కాడలు మా అత్తయ్య గారు వాళ్ళ ఇంట్లో చెట్టు ఉంటుందండి, ఆ చెట్టు కాయలు ఇవి. చాలా టేస్ట్ ఉంటాయి. సో ఇప్పుడు బాగా కాసాయి అన్నమాట. మేము నిన్న వెళ్ళినప్పుడు తెచ్చుకున్నాం. లావుగున్నా కూడా చాలా లేతగా ఉంటాయి కాయలు, టేస్ట్గా బాగా వస్తాయి. నేనైతే ఇప్పుడు ఫస్ట్ టైం కాసినాక తెచ్చుకున్నా.
ఇప్పుడు అందులోకి పప్పు వేసేసుకుందాం. ఇందాక మనం పప్పు ఉడకబెట్టుకున్నాం కదా, అదంతా వేసేసుకుంటున్నాం. పప్పు అంతా ఇందులోకి వేసేసుకున్నానండి. మొత్తం ఒకసారి కలిపేసుకొని ఒక్క టూ మినిట్స్ దీన్ని ఇట్లా వదిలేస్తే ఆ కారం ఉప్పు అన్నీ పప్పుకు కూడా పడతాయి ముక్కలతో పాటు. ఈలోపు మనం ఇప్పుడు చింతపండు రసం వేసేసుకుంటున్నాను. సాంబారు చింతపండు బాగా నానిపోయింది, సో కొంచెం చిన్నగా వేయాల్సి వస్తుంది. ఈ గూగం గూగం అంతా అక్కడ ఒక పక్కన వంట అవుతుంది, ఇంకో పక్కన ఈ డిషెస్ అన్నీ వాష్ చేయాలి. వాష్ చేసేస్తే ప్రశాంతంగా పని అయిపోతుంది నాకు. ఇక్కడ చూసారా, సాంబార్ బాగా మరుగుతుంది. ఇది మరిగే గ్యాప్లో నేను అంట్లు కూడా కడిగేసుకున్నాను మొత్తం. ఇప్పుడు ఇందులోకి సాంబార్ పౌడర్ వేసుకున్నాను. ఇది five rupees packs M T R sambar powder. ఇంకా మనం ఏ మసాలా వేసుకోవాల్సిన అవసరం లేదు, ఏ పౌడర్స్ వేసుకోవాల్సిన అవసరం లేదు. జస్ట్ ఇది ఒక్కటే వేసుకుంటే చాలు, దీనికి అంత టేస్ట్ వచ్చేస్తుంది సాంబార్కి. ధనియా పౌడర్ అవసరం లేదు, వేసుకుంటే కొత్తిమీర అది మన ఇష్టం లాస్ట్కి. సార్ మీరు కూడా నా వీడియో చూసిన వాళ్ళు ఎవరైనా ఒక్కసారి ఇలా ట్రై చేయండి, మీరే చెప్తారు బాగుందని. నాకైతే చాలా చాలా ఇష్టం ఈ ఇట్లా చేసుకుని తినే సాంబారు, అది ములక్కాడ సాంబార్.
చూసారా, చాలా చిక్కగా అసలు ఇలా ఇంకొంచెం సేపు ఉంచుతా దీన్ని ఇలాగనే, కొద్దిసేపు ఉంచి తీసేస్తాను. అక్కడ సాంబార్ అయిపో వచ్చేయడానికి వచ్చేసింది. ఈ గ్యాప్లో నేను అంట్లు కడిగేసుకున్నా మొత్తం. చూసారుగా, ఇవి కొంచెం వాటర్ అంతా పోయిన తర్వాత అప్పుడు అందులోకి షిఫ్ట్ చేసుకుంటా అంట్ల గిన్నెలోకి. మన సాంబార్ అయిపో వచ్చేసింది. ఒక ఫైవ్ టెన్ మినిట్స్లో బంద్ చేస్తాను. వచ్చేసారుగా, సాంబార్ బాగా మసిలి మొత్తం సగానికి వచ్చేసింది చూడండి. చూసారా, బాగా కుక్ అయిపోయింది ములక్కాడ. సూపర్ అంటే సూపర్ ఉందండి. తప్పకుండా మన వీడియోలో ఈ రెసిపీని ట్రై చేసి నాకు కామెంట్ బాక్స్లో పెట్టండి. Thank you, bye bye.